హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పయో ముప్పయో తారీఖు కోటి సోమవారం, అంటే ఎంతో శివ అంటే శ్రవణ నక్షత్రంలో వచ్చిందండి కోటి సోమవారం. శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఆ రోజు మనకి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు దాకా వచ్చిందండి. మనకి ఈ కోటి సోమవారం రోజు రుద్రాక్ష దీపారాధన ఆ శివయ్య దగ్గర ఎలా పెట్టుకోవాలి అనేది ఈరోజు వీడియో అనమాట. చాలా సింపుల్గా ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా రుద్రాక్ష దీపారాధన అనేది చేసుకోండి, చాలా చాలా మంచిదండి. ఆ పరమేశ్వరునికి ఎంతో ఇష్టమైన ఈ రుద్రాక్షల దీపారాధనని ఇంటిలో ఎలా చేసుకోవాలి, శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ రుద్రాక్షని మనము పూజ చేసుకోవటం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియచేస్తాను తెలియజేస్తానండి. వీడియోని ఎవరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మనము ఒక ప్లేట్ తీసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని ఒక తమలపాకు పెట్టుకోవాలండి. దాని మీద పిండి దీపం, మనము పిండి మనం వరిపిండిని దీపంలాగా తయారు చేసుకొని నామాలు పెట్టాలి. నామాలు పెట్టి దాని మీద గంధం గంధం మీద కుంకుమ బొట్టు అనేది పెట్టుకొని ఇలా సిద్ధం చేసుకోవాలండి. సిద్ధం చేసుకొని మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వేసుకొని రుద్రాక్ష దీపం అనేది వెలిగించుకోవాలండి. నువ్వుల నూనెతో పెట్టే దీపం చాలా పవర్ఫుల్ అనమాట. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా కలిపి రుద్రాక్ష దీపారాధనలో మనం వేసుకోవాలా. ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారం అత్యంత పరమ పవిత్రమైనదండి. ఆ రోజు చేసే పూజలైనా దానాలైనా మంచి ఫలితాలను ఇస్తాయండి. ప్రతి ఒక్కరూ కూడా రుద్రాక్ష దీపాన్ని ఇలా వెలిగించుకోండి, చాలా చాలా మంచిది. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి రుద్రాక్ష దీపం అనేది వెలిగించుకోవాలి. మన దగ్గర ఒక రుద్రాక్ష ఉన్నా రెండు రుద్రాక్షలు ఉన్నా ఇక్కడ ఇక్కడ మనం పెట్టుకోవాలండి. ఇలా మనము దీపం దీపం దగ్గర మనం ఇలా పెట్టుకోవాలి. ఇలా రుద్రాక్ష దీపాన్ని మనం వెలిగించుకోవాలండి. ఇప్పుడు రుద్రాక్ష దీపం అనేది పెట్టుకున్న తర్వాత పండు పాలు ఏదైనా సరే ఆ పరమేశ్వరునికి నైవేద్యంగా పెట్టాలి. ఓం నమః శివాయ అన్న మన్ పంచాక్షరి మంత్రాన్ని మనం జపించాలండి. ఇలా చేయటం వల్ల ఇంటిలో ఎటువంటి ఎటువంటి నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది, చక్కగా పాజిటివ్ అనేది వస్తుంది. ఇంటి ఇంటిళ్ళ పాది కూడా ఆరోగ్యవంతంగా ఉంటారండి. ప్రతి ఒక్కరూ కూడా నేను చెప్పిన విధంగా చక్కగా రుద్రాక్ష దీపం అనేది పెట్టుకోండి. ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని మనం జపించాలి. తర్వాత బిల్వపత్రాలను కూడా ఆ శివయ్య దగ్గర పెట్టుకోవాలండి. మనము రుద్రాక్ష దీపం వెలిగించినప్పుడు కంపల్సరిగా బిల్వపత్రాలు ఉండేలా చూసుకోండి. కార్తీక మాసంలో ప్రతినిత్యము కూడా ఆ శివయ్యకి బిల్వపత్రాలతో పూజ చేస్తే మనకి ఎటువంటి కష్టాలు ఉండవు. ఆ శివయ్య తొందర తొందరగా అనుగ్రహం అనేది మనకు కలుగుతుందండి. ఓం నమః శివాయ అన్న మంత్రాన్ని పఠించాలి. తరువాత బిల్వపత్రాల్ని ఆ శివయ్య దగ్గర వేసుకోవాలి. ఎందుకంటే శివయ్యకు ఆ బిల్వపత్రం అంటే చాలా ప్రీతి. అది కూడా కార్తీక మాసంలో మనం చేసే పూజకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం దక్కాలి అంటే బిల్వపత్రాలతో ఆ శివయ్యని భక్తితో మనం వేడుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా బిల్వపత్రాలతో పూజ చేయండి. ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించండి. ఇలా పూజ చేయటం వల్ల ఇంటిలో కష్టాలు తొలగి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. రుద్రాక్ష దీపానికి అంత పవర్ఫుల్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో ఒక్క రోజైనా సరే బిల్వ పత్రాలతో ఆ శివయ్యని పూజ చేస్తే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ఎందుకంటే రుద్రాక్ష అంటే రుద్రాక్ష దీపం అంటే సాక్షాత్తు ఆ శివుని రూపం అన్నమాట. రుద్రాక్ష అంటే సాక్షాత్తు శివుని రూపం కాబట్టి ఈ ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు బిల్వ పత్రాలతో ప్రతి ఒక్కరూ కూడా ఆ పరమేశ్వరునికి పూజ అనేది చేసుకోండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అన్న పంచాక్షరి మంత్రాన్ని జపించినట్టయితే ఈ కార్తీక మాసంలో మీరు చేసుకున్నటువంటి పూజకి హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది దక్కుతుందన్నమాట. కోటి సోమవారం చాలా పరమ పవిత్రమైన రోజండి. ఆ రోజు ఎవరైతే ఆ శివయ్యకు పిండి ప్రమిదలో మూడు ఒత్తులు వేసి, మూడు కన్నుల ముక్కంటి మూడు ఒత్తులు వేసి రుద్రాక్ష దీపారాధన వెలిగిస్తారో ఆ ఇంట కష్టాలు ఉండవండి. ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట. సింపుల్గా పెట్టుకునే రుద్రాక్ష దీపం. మీ దగ్గర ఇట్లా రుద్రాక్ష మాల లేకపోతే ఒక మూడు రుద్రాక్షలు చక్కగా పెట్టుకోవచ్చండి. తమలపాకు మీద పెట్టుకొని ఇలా దీపారాధన అయితే చేసుకున్నట్టయితే కూడా అన్ని పాపాలు తొలగి పటాపంచలైపోతాయండి. ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుంది. ఇంటిలో పాది కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట. ఈరోజు కోటి సోమవారం రోజు ఆ పరమేశ్వరునికి రుద్రాక్ష పూజ ఎలా, రుద్రాక్ష దీపం ఎలా పెట్టుకోవాలో చూశారు కదండి. పండు పాలు నైవేద్యంగా పెట్టి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. లింగాష్టకం లింగాష్టకం బిల్వాష్టకం కూడా ఇవన్నీ చదువుకుంటేనండి ఈరోజు చాలా చాలా మంచిదండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని పలికితే చాలు ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోతాడు. ఒక బిల్వపత్రం వేస్తే చాలు ఆ పరమేశ్వరునికి ఎంతో సంతోషిస్తాడు. కోటి సోమవారం రోజు వెలిగించే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం మంచి శక్తినిస్తుందండి. అంతేకాదండి, మనం రుద్రాక్ష మా రుద్రాక్ష మాల కానీ రుద్రాక్షలు కానీ పెట్టి రుద్రాక్ష దీపారాధనని కోటి సోమవారం రోజు ప్రదోష కాలంలో అంటే సాయంత్రం పూట ఐదున్నర ఆరు ఐదున్నర ఆరు కల్లా దీపారాధన చేసుకుంటే రుద్రాక్ష దీపారాధన ఇంటిలో చాలా చాలా మంచిదండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రదోష కాలంలో సాయం సంధ్య వేళ రుద్రాక్ష దీపారాధనని చేసుకుంటే ఇంటిలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారనమాట. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చండి. కార్తీక మాసం నెల రోజులు కూడా మీరు చాలామంది పూజలు చేయలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు కోటి సోమవారం నాడు ప్రదోష కాలంలో రుద్రాక్ష దీపారాధన చేస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. చాలా సింపుల్గా చక్కగా తెచ్చుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ రుద్రాక్ష దీపారాధనని ఆ శివయ్య పాదాల చెంత వెలిగించినట్టయితే కూడా ఈ సంవత్సరం అంతా చేసిన పుణ్యఫలం అనేది దక్కుతుందన్నమాట.
ఓం నమ శివాయ అన్న పంచాక్షరి మంత్రం తప్పకుండా పఠించాలండి. ఎందుకంటే శివయ్య తొందరగా పలుకుతాడు. కార్తీక మాసంలో వెలిగించే రుద్రాక్ష దీపం కోటి సోమవారం నాడు మంచి ఫలితాలను ఇస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు రుద్రాక్ష దీపారాధన ఈ విధంగా ఇంటిలో వెలిగించండి. ఆ రోజు లింగాష్టకం, బిల్వాష్టకం ఇవన్నీ కూడా చదువుకోండి. శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి కోటి సోమవారం వచ్చింది, చాలా మంచి రోజు అనమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. రుద్రాక్షలు, శంఖం పూలు, మళ్ళీ మారేడు దళాలతో ఆ శివయ్యకు పూజ చేస్తే ఎంతటి కష్టాన్నైనా ఆ పరమేశ్వరుడు తీరుస్తాడనమాట. కోటి సోమవారం రోజు ప్రదోష కాలంలో రుద్రాక్ష దీపారాధన ఎలా చేయాలో చూశారు కదండి. సింపుల్గా పెట్టుకొని ఇంటిలో ప్రతి ఒక్కరూ కూడా దీపారాధన అనేది చేసుకోండి. ఓం నమ శివాయ. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానండి. ఈ దీపారాధన చేసుకున్నప్పుడు సాయంత్రం ఇంటిని శుభ్రపరచుకోవాలి. చక్కగా పూజ పూజ గదిని శుభ్రపరచుకొని పూజా మందిరంలో పార్వతీ పరమేశ్వరుల ఫోటో పెట్టుకొని చక్కగా ఈ విధంగా రుద్రాక్ష దీపారాధన అనేది చేసుకోండి. పిండి ప్రమిదలు మూడు వందల అరవై ఐదు ఒత్తులైనా వేయొచ్చండి. లేకపోతే మూడు కన్నుల ముక్కంటి మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి కూడా ఈ విధంగా దీపానికి నామాలు పెట్టి చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు. ఆ రోజు టెంపుల్లో కూడా చక్కగా మీరు ప్రతి ఒక్కరూ కూడా ఆ శివయ్యకు విభూతితో అభిషేకం, పండ్లు, పాల పాలుతో అభిషేకం ఇవన్నీ చేయిస్తే ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడనమాట. చూశారు కదండి సింపుల్గా చేసుకునే రుద్రాక్ష దీపారాధన. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని ఆ పరమేశ్వరుని భక్తితో వేడుకుంటున్నానండి. ధన్యవాదాలు.